మిథున రాశి. ఈ రాశివారు అనుకున్నటువంటి కార్యాదులు సకాలంలో పూర్తి చేస్తారు. పెద్దలందరి యొక్క మన్ననలను పొందుతారు. ఎప్పటి నుండో రావాల్సినటువంటి డబ్బులు సకాలంలో అంది అకస్మాత్తుగా ధనప్రాప్తి కలిగిందన్నట్టుగా ఆనందంగా ఉల్లాసంగా కాలం గడుపుతారు. వీరు మానసికపరమైనటువంటి ఉల్లాసం అనేటువంటి పెరిగిపోతుంది. ఎందుకంటే రావాల్సినటువంటి డబ్బులు అనుకున్న దానికన్నా ముందుగా రావడం చేత చాలా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందినప్పటికి కూడా అవి ఆర్థిక పరిపుష్టితోనే సాగుతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.